పంటల సాగంటే ఒక్క వ్యవసాయమే కాదు, అనుబంధ రంగాలకు అంతే ప్రాధాన్యమివ్వాలి. ఆ కోవలోనే ఉద్యాన శాఖ చాలా కీలకమైంది. మనిషి మనుగడ పళ్ళు, కూరగాయలతో కలిపి తీసుకునే ఆధారపడి ఉంటుంది. అంతటి ప్రాధాన్యత ఉన్న ఉద్యాన శాఖ నిరాదరణకు గురవుతోంది. రెండేళ్ల వ్యవధి కలిగిన హార్టికల్చర్ డిప్లొమా పాలిటెక్నిక్ కోర్సుల ప్రాభవం క్రమంగా మసకబారుతోంది.
అందమైన భవన సముదాయం, చదువులకు అనుకూలమైన తరగతి గదులు, మొక్కలు కూరగాయలకు తోడ్పాటునిచ్చే వాతావరణం, పరిశోధనలకు అనువైన పదుల ఎకరాలతో కూడిన నల్లరేగడి భూములు, విద్యార్థులకు ఉపయుక్తంగా ఉండే లైబ్రరీలు వెరసి రాష్ట్రంలోని ఉద్యాన శాఖకి అనుబంధంగా ఉండే రెండేళ్ల కోర్సులతో కూడిన హార్టికల్చర్ పాలిటెక్నిక్ కళాశాలల తీరేది. అన్నీ బాగున్నా యంత్రాంగం నిరాదరణతో ఉద్యాన శాఖ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారుతోంది. స్వరాష్ట్రంలో కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యాన వర్సిటీకి అనుబంధంగా ఆదిలాబాద్ జిల్లా దస్నాపూర్, పెద్దపల్లి జిల్లా రామగిరి ఖిల్లా, నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ప్రభుత్వ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాలలని ఏర్పాటు చేసింది. పదో తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు రెండేళ్ల కోర్సుల్లో చేరటానికి అర్హులని నిర్ణయించినా కాలేజీల్లో ఉద్యోగుల భర్తీ, మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారించలేదు. డిప్లొమా పూర్తయిన అభ్యర్థులకు ప్రభుత్వ ఉద్యోగాలు లేక కోర్సుల్లో చేరేందుకు విద్యార్థులు ఆసక్తి చూపట్లేదు. ప్రభుత్వ పరంగా తోడ్పాటు అందిస్తే ఉద్యాన శాఖ రాష్ట్రానికి ఆదాయం సమకూర్చే వనరుగా మారుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఆదిలాబాద్లో research station, horticulture research station ఇంకా హార్టికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ రెండు ఉన్నాయి ఆదిలాబాద్లో. ఈ బీఎస్సీ అగ్రికల్చర్ లాగానే బీఎస్సీ హార్టికల్చర్ కాలేజ్ ఉంటే ఇక్కడ నార్థన్ తెలంగాణలో బీఎస్సీ హార్టికల్చర్ కాలేజ్ లేవు. బీఎస్సీ హార్టికల్చర్ కాలేజ్ ఉంటే ఇక్కడ భవిష్యత్తులో సైంటిస్ట్గా సైంటిస్టులు అయినా లేకుంటే హార్టికల్చర్ ఆఫీసర్ అయినా హార్టికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అయినా కావచ్చు. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ క్రాప్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అన్ని గ్రో చేయొచ్చు ఆదిలాబాద్లో. ఆదిలాబాద్ క్లైమేట్ కూడా క్లైమేట్ టెంపరేచర్ని సూటబుల్ అవుతుంది. ఇక్కడ మనకు స్ట్రాబెర్రీ కానీ పొటాటో కానీ పైనాపిల్ కానీ fig, dragon fruit, jamun, pomegranate, mango, papaya ఇవి గ్రో చేయొచ్చు.
దీనిలో ముప్పై ఐదు ఎకరాల వరకు పండ్ల తోటల మీద పరిశోధనలు అయితే ఉన్నాయి. అయితే మనకి సిబ్బంది కొరత ఎక్కువగా ఉంది. గవర్నమెంట్ నుంచి కంటింజెన్సీస్ అంటే పరిశోధనలకు కావాల్సిన ప్రాజెక్ట్ ఫండ్స్ కానీ, తర్వాత వాళ్ళ సైంటిస్టుల నియామకం కానీ చేయటం లేదు. దీనితో మనము వెనకబడిపోతున్నాం పరిశోధనలో. ఆ తర్వాత ఇక్కడున్న వ్యవసాయ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల కూడా దీంట్లో నిరాదరణకి గురవుతుంది. ఇక్కడ నిరాదరణ వల్ల పిల్లల్లో కూడా ఈ చదువు వైపుకి ముందుకు రావటం లేదు.
మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే పాలు పెరిగే కాదు, పళ్ళు కూరగాయల వాడకము ముఖ్యం. దానికి ఊతమిచ్చేది ఉద్యాన శాఖ. కానీ ప్రభుత్వం నిధులు కేటాయించకపోవడంతో నిరాదరణకు గురవుతుంది. ఫలితంగా హార్టికల్చర్ డిప్లొమా చేయాలనుకునే విద్యార్థుల్లో, పరిశోధనలు చేయాలనుకునే శాస్త్రవేత్తల్లో నైరాశ్యం ఆవరిస్తుంది.
ప్రభుత్వం కనుక ప్రోత్సాహం అందిస్తే ఉద్యాన శాఖకు ఊతమిచ్చినట్లవుతుంది, వ్యవసాయ అనుబంధ రంగాన్ని ప్రోత్సహించినట్లు ఉంటుంది. కాదంటారా? కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.